నమస్తే, నేను మీ పిఎన్ఆర్. అదే మనం చేస్తున్నాం కదా డైలీ exercise, vyayam, ముఖ్యంగా బద్ధకస్తుల కోసం. ఈ బద్ధకం ఎలాంటిదంటే భయ్యా, మనకు అందంగా అవపడాలనున్నా, బరువు తగ్గాలనున్నా, ఇక్కడ లోపల బాగా ఉంటుంది, అరే ఇంత స్మార్ట్గా నేను ఎందుకు లేను, నాకు ఎందుకు ఈ పొట్టు ఉంది అని. కానీ మైండ్లో అనిపిస్తుంది అనమాట, తెల్లారి లేవగానే చేయాలి చేయాలని, కానీ చేయలేము. సో మీ శరీరం కోసం మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. సో దీంట్లో కాంప్రమైజ్ అయ్యేందుకు బతుకుతున్నాం మనం? మన శరీరాన్ని మనం తగ్గించుకొని, బరువు తగ్గించుకొని, మంచిగా ఫిట్గా మెయింటైన్ చేసుకొని ఉండొచ్చు కదా. నీ మైండ్లో ఉంది కదా, ఉన్నన్ని రోజులైనా మంచిగా ఉండాలి కదా. వాస్తవమా కాదా? ఆలోచించండి ఒకసారి. అంటే మన శరీరాన్ని మనం ఫిట్గా ఉంచుకోవడం కోసం కూడా మనం అంత బద్ధకంగా తయారవుతున్నాం అనమాట. సో ముఖ్యంగా exercise ఎవరు చేస్తారు? ఫిజికల్ వర్క్ లేని వాళ్ళు, శారీరకంగా ఎక్కువ వర్క్ లేని వాళ్ళు చేస్తారు. అదే వ్యవసాయం పని చేసేటోనికి, కూలి పని చేసేటోనికి అవసరమా? లేదు కదా. ముఖ్యంగా ఎవరైతే ఫిజికల్ వర్క్ వర్కౌట్ చేయరో, అంటే వాళ్ళు చేసే పని కూర్చొని ఉండడం, ఏసీలో గదుల్లో ఉండడం, ఎక్కువగా చెమట ఇట్లా రాకుండా చేసేవాళ్ళు, వాళ్ళు చేస్తారు exercise. సో ఫిట్నెస్ కావాలి కదా. సో అందుకోసమని ఎవరైనా చేయొచ్చు, అదేం లేదు. ముఖ్యంగా అయితే ఫిజికల్ వర్కౌట్ చేయని వాళ్ళు, శారీరకంగా అలసిపోయిన వాళ్ళు చేస్తారనమాట. సో అదంతా పక్కన పెట్టేసేయండి. ఓకే, ఎవరైనా చేయొచ్చు, అదేం లేదు. మన బద్ధకాన్ని మనం పోగొట్టుకుందాం. జస్ట్ సింపుల్ భయ్యా, కంఫర్ట్గా టీషర్ట్ ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి ఏం కాదు, మనకి చేయాలని ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు అనుకోవచ్చు షర్ట్ మీద ఎలా చేస్తున్నారని. షర్ట్ ఏంటి భయ్యా, చేయాలని ఉంటే ఎలాగైనా చేయొచ్చు, సింపుల్. Okay, let's start. ఇలా కూర్చోండి, జస్ట్ ఒక twenty times. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు కొంచెం మెల్లిగా చేయండి, కానీ ఆపకండి. నీకోసం ఇరవై చేయి, మీ అమ్మ కోసం ఇంకో ఐదు చేయండి, అవసరమైతే ఇరవై ఐదు చేయండి. అలా మైండ్ని ప్రిపేర్ చేయండి. ముఖ్యంగా నీకోసం చేసావు కదా, మీ అమ్మ కోసం ఇంకో ఐదు. Next situps, I mean reachups. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen ట్వంటీ. చేసేయండి, ఆలోచించొద్దు, సింపుల్గా, కానీ ఆపకండి, అది చాలా ముఖ్యం. తాబేలు మాదిరి పోవాలంట మనం, కుందేలులాగా ఊరుకోద్దు. తాబేలు లెక్క ఉండడం నేర్చుకోండి ఎప్పుడైనా సరే. ఆ తర్వాత మీ ఇష్టం, ఎవరి కర్మకు వాళ్ళేగా బాధ్యులు. రైట్, నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఏం చేద్దాం, Leg raising. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. అయిపోయింది. ఇప్పుడు నీ ఫ్రెండ్ కోసం చెయ్యి ఇంకొక ఐదు, నీకే కదా యాప్స్ వచ్చేది, నీ బాడీయే కదా మంచిగా సెట్ అయ్యేది. నెక్స్ట్ పుషప్స్ జస్ట్ ట్వంటీ అంతే, ఎక్కువద్దు. కొత్త వాళ్ళు చేసేవాళ్ళు ఉంటే కొంచెం బ్రేక్ తీసుకోండి. I mean ten to fifteen seconds break తీసుకున్నాం అని చెప్పి పావుగంట తీసుకోకండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఇప్పుడు నా కోసం మళ్ళీ ఇంకొక ఐదు చేస్తాను నేను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. నేను చేయడం వల్ల నా బాడీ స్ట్రాంగ్ అవుతుంది. సో అలాగే మీరు మీకోసం చేయండి. పక్కనోడు ఏమనుకుంటాడు, వాడు ఏదైనా అనుకుంటాడు, మనం చేసినా అనుకుంటాడు, చేయకపోయినా అనుకుంటాడు. సో చేసేయండి. Next six inches I mean leg hold చేయండి. లెక్క పెట్టుకోండి, ఒక ఇరవై సెకండ్లు ముప్పై సెకండ్లు ఉండండి, పర్లేదు. కొత్త వాళ్ళు అయితే కొంచెం ఇబ్బంది పడుతుంది. ఇక్కడ బాగా ప్రెషర్, ఇక్కడ ప్రెషర్ పడుతుంది అంటే దాని అర్థం మీరు స్ట్రాంగ్గా తయారవుతున్నారని.
ఆపొద్దు, నెవర్ స్టాప్. కొంచెం ఇబ్బంది ఉంటే ఇలా పెట్టుకోండి, కానీ చివరి వరకు చేయండి. ఓకే, అయిపోయింది కదా. నెక్స్ట్ ప్లాంక్ హోల్డ్ చేసేది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఏం చేయండి అంటే ఫస్ట్ ఈ చేతులు వస్తాయి, ఎఫెక్ట్ పడుతుంది, అయినా పర్లేదు, మార్పు నీకోసమే. మొదలుపెట్టేసి one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. గింతే భయ్యా ప్లాంక్ చేయడం పెద్ద కష్టమేం కాదు. చూసావా? ఈ విధంగా మనం రోజు చేస్తే యాప్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తవి, ఏం బాధపడకండి. ఓకే, ఇక్కడ బ్రిక్స్ ఉన్నాయి కదా, వాటిని మాత్రం ఎందుకు ఖాళీగా ఉంచాలి? రెస్ట్ తీసుకోండి. అలాగే ముక్కుతో మాత్రమే గాలి పీల్చుకోండి, ఇబ్బంది పడకండి. జస్ట్ సింపుల్గా ఒకటి, ఇదో పది సార్లు చేస్తే సరిపోద్దిలే. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఇంకోటి, మనము మనం పెద్ద ఏదో కేజీలు కేజీలు మోస్తాం కదా, మన చేతుల మీద ఈ బ్రిక్స్ని ఒక ten to fifteen seconds hold చేయండి, ఎక్కువసేపు వద్దు, టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ అంతే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. చూసారు కదా, ఇది చేసాం కదా, పక్కన పెట్టింది. ఓకే, అయిపోయింది. అంటే మెల్లిమెల్లిగా చేయండి, పర్లేదు, ఏం ఇబ్బంది లేదు.
బ్రీత్ తీసుకోండి, ముక్కు ద్వారానే ఓన్లీ. మూతి ద్వారా తీసుకుంటే గొంతు ఆరిపోద్ది, మనం త్వరగా అలసిపోతాం అనమాట. అయ్యో, నేను మాట్లాడుతూ మాట్లాడుతూ లెక్క పెట్టడం మర్చిపోయా. పర్లేదు, చేయండి. Five four three two and one. ఇంతే సింపుల్గా మెల్లిమెల్లిగా చేసుకుంటూ పోతే, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం శరీరాన్ని అలవాటు చేయాలి. ఒకేసారి ఎక్కువ చేయకూడదు. ఇది కొత్త వాళ్ళు మెయిన్గా అలవాటు చేసామనుకోండి, రోజు ఐదు నిమిషాలు, తర్వాత ఒక నిమిషం పెంచాలి, ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాతకి తర్వాత ఇంకొక నిమిషం పెంచాలి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెంచుకుంటూ పోవాలన్నమాట. ఒకేసారి చాలామంది ఏం చేస్తారంటే మొదటి రోజే ఫట్ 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 అని చేస్తారు. తెల్లారి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ వస్తాయి, శరీరం మొత్తం కూడా. అలాంటి తప్పు అస్సలు చేయకండి. మెల్లిగా తాబేల్లాగా పోవడం నేర్చుకోండి. మనం కుందేల్లాగా మనకు అస్సలే వద్దు. ఈ సంవత్సరం ఖచ్చితంగా యాప్స్ పొందాల్సిందే మీరు. Okay, next boat hold. Same ఇలాగ చేసాం కదా, అలాంటిదే ఇది కూడా. కౌంట్ చేసుకోండి మళ్ళీ మీ సెల్ఫ్ ఒక ఇరవై సెకండ్లు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. గింతే కదా, ఏముంది దీంట్లో? ఇరవై సెకండ్లు చేయలేని వాళ్ళు పదిహేను చేయండి, పదిహేను చేయని వాళ్ళు పది చేయండి. ముందు మీరు స్టార్ట్ చేయండి, ఆటోమేటిక్గా మీరే చేస్తారు. అరే వాడు చేస్తున్నారు నేను ఎందుకు చేయలేని అనుకోవాలి. అంటే కొన్ని కొన్ని పనులు మాత్రం చేయగలుగుతాం. ఇంకోటి పైలట్ విమానం తోలుతుంది కదా అని చెప్పేసి మనం తోలేం కదా, కాకపోతే నేర్చుకోవాలి అంతే. నేర్చుకునే ప్రాసెస్లో టైం పడుతుంది. ఓకే, నెక్స్ట్ మనం నెక్స్ట్ ఎక్సర్సైజ్ చేద్దాం. బైసైకిల్. మనం చిన్నప్పుడు అందరం సైకిల్ తొక్కిన వాళ్ళం కదా, కాకపోతే అప్పుడు సైకిల్ మీద కూర్చొని తొక్కాం, ఇప్పుడు పడుకోండి.
అయిపోయింది. ఈరోజు exercise అనేది ఖతమైపోయింది. ముఖ్యంగా ఎవరైనా సరే మొదలుపెట్టిన వాళ్ళు రోజుకి ఒక ఐదు నిమిషాలు కేటాయించండి. ఫస్ట్ మీ శరీరాన్ని అలవాటు చేయండి ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేయడానికి. మీ శరీరం కోసం మీరు ఒక పది నిమిషాలు మీరు టైం తీసుకోండి ప్రస్తుతానికి. ఒక్కసారి అలవాటు అయ్యాక మీరే వద్దన్నా చేస్తారు. ఎందుకంటే చూసే వాళ్ళు కూడా అంటారనమాట, అబ్బాయి అరే బాగున్నావు, ఫిట్గా ఉన్నావు, మంచిగా తయారయ్యావని. ఇంతమందికి ఇంతలా పట్టు ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది అనుకో, అరే సూపర్ ఉన్నావు అంటారు. అప్పుడు మీలో మీకు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది అనమాట. ఓకే, ఇలా జై హింద్.